శ్రీ మహావిష్ణువు పాదాల చెంత పరమరమణీయంగా వెలసి ఉన్న గ్రామం రుద్రగిరి. ప్రకృతి ఒడిలో పచ్చని పొలాలతో, పక్షుల కిలకిల రావాలతో, చక్కటి గాలితో మనోరంజకంగా ఉండే గ్రామమది. ప్రకృతి ప్రసాదించిన అందాలకు సాక్షిగా రుద్రగిరి గ్రామస్తులంతా కష్టపడి పనిచేసే రైతులు. వ్యవసాయమే వారి ప్రధాన వృత్తి. ఎండనక వాననక కష్టపడి పంటలు పండించి వాటిని అమ్ముకుని జీవనం సాగిస్తూ పొరుగువారికి ఆపద వస్తే ఆదుకునే మంచి మనసున్న మనుషులు. రుద్రగిరి వాసులంతా ఒక కుటుంబంలా కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తున్నారు. అయితే రుద్రగిరి ఒక శాపానికి గురైంది. ఈ శాపం తెలియని వారు ప్రాణాలను కోల్పోతున్నారు. ఒకరోజు గ్రామ పొలిమేరలో పనిచేసుకుంటున్న రైతులు కొందరు పొలం గట్టు దాటి అవతలి పక్కకి వెళ్లారు. తమ పొలాల్లో పనిచేసుకునేందుకు వెళ్ళిన రైతులు తిరిగి రాలేదు. దాంతో గ్రామస్తులంతా వారిని వెతకడం మొదలు పెట్టారు. సాయంత్రం దాటి రాత్రి అవుతున్నా వారు తిరిగి రాలేదు. కాని వారెక్కడికి వెళ్లారో వారి ఆచూకీ తెలియలేదు. మర్నాడు ఉదయం మళ్లీ వెతకడం మొదలు పెట్టగా రాత్రికి ఇంటికి రాని వారితో పాటు మళ్లీ కొందరు కనిపించలేదు. ఇలా రుద్రగిరిలో రోజుకో వ్యక్తి మాయమవుతున్నాడు. గ్రామమంతా భయం గుప్పెట్లో గడుపుతున్నారు. గ్రామ పెద్దలంతా గుమిగూడి మాట్లాడుకున్నారు. తప్పిపోయిన వారి ఆచూకీ తెలియడం లేదు. ఈ విషయంపై ఎంతగా గాలించినా ఏ ఫలితం లేకపోయింది. గ్రామస్తుల మధ్య ఆందోళన పెరిగింది. ఎవరు ఎప్పుడు మాయమవుతారోనని భయం పట్టుకుంది. ఈ కలవరానికి గురైన రుద్రగిరి ప్రెసిడెంటు రంగారావు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
ఎవరి పొలాలకు వారు వెళ్ళొద్దు. అందరూ జట్టుగా పనులు చేసుకోవాలి. పని అయిన వెంటనే అందరూ ఇళ్లకు చేరాలి. ఏదైనా అత్యవసర పని ఉంటే నాకు తెలియజేసి జాగ్రత్తగా వెళ్ళిరండి.
అంటూ రంగారావు గ్రామస్తులను హెచ్చరించారు.
ఈ పరిస్థితులను దగ్గర నుండి చూస్తున్న ఓ వ్యక్తి పెద్దల వద్దకు వెళ్ళాడు.
ప్రెసిడెంట్ గారు, గ్రామస్తులెవరూ బయటికి వెళ్ళి పని చేసుకోకుండా ఎలా ఉంటారు? కష్టపడితే కాని మాకు కూడు దొరకదు. ఇలా అందరికీ భయం కలిగిస్తూ ఎవరో మాయం చేస్తున్నారంటే ఆ దుష్టుడెవరో కనిపెట్టాలి కదా. దానివల్లే కదా గ్రామంలో ఈ భయానక వాతావరణం
నెలకొంది.
అని అన్నాడు. గ్రామస్తులంతా ఆందోళనతో ఒక్కసారిగా మాట్లాడేశారు. వారి మాటల్లో నిజాయితీ, ధైర్యం స్పష్టంగా తెలుస్తుంది. వారి మాటలను శ్రద్ధగా విన్న రంగారావు కొందరిని ఎంపిక చేసి,
సరే, మనమందరం అడవి పొలిమేరలు గాలించి మాయమైన వారిని కనిపెట్టే ప్రయత్నం చేద్దాము. అలాగే అసలి దురాగతాలకు ఎవరు కారణమో తెలుసుకుందాం.
ఎంపిక చేసిన కొందరు యువకులతో కలిసి బయలుదేరిన రంగారావు బృందం అడవినంతా గాలించింది. అక్కడ వారికి దుర్భరమైన ఒక గుహ కనిపించింది. దగ్గరకెళ్ళి పరిశీలించగా ఆ గుహ లోపల నుండి మనుషుల అరుపులు, ఏడుపులు వినిపించాయి. ఈ విషయం ఒక దిగులు కలిగించింది. ఆ గుహలో ఒక భయంకరమైన రాక్షసుడు ఉన్నాడని గ్రహించారు.
ఇక్కడ నుంచి పారిపోదాం, లేదంటే ఆ రాక్షసునికి బలి అవుతాం.
అని ఒకరు భయంతో వణుకుతూ అన్నాడు.
లేదు, మనం తప్పించుకుని వెళ్తే గ్రామంలోని మిగతా వారంతా ప్రమాదంలో పడ్డట్టే.
అన్నాడు ఇంకొక వ్యక్తి. అయినా భయం వారిని వదల్లేదు. ఆ రాక్షసుడు బయటకు వచ్చి గ్రామంపై పడితే మొత్తం ఊరిని నాశనం చేస్తాడని, అంతటి శక్తి ఉన్న రాక్షసుడితో పోరాడటం అసాధ్యమని కొందరు నిరాశగా మాట్లాడుకున్నారు. చివరికి గ్రామస్తులో పెద్దవాడైన ఒక ఆయన
ఈ రాక్షసుడితో పోరాడాలి. లేకపోతే ఇలా ఒక్కొక్కరం బలి అవుతాం.
అని గట్టిగా చెప్పాడు. అలా వారు లోపలికి వెళ్ళి ఆ రాక్షసుడిని ఎదిరించడానికి ప్రయత్నించారు. ఆ రాక్షసుడు రూపం చూసి గ్రామస్తుల వెన్నులో వణుకు పుట్టింది. అక్కడ ఒక పెద్ద కుండలో మనుషుల అవశేషాలు ఉడుకుతుండడం గ్రామస్తులు చూశారు. ఆ రాక్షసుడు ఒక్కొక్కర్ని మింగేశాడు. అలా మింగేస్తున్నప్పుడు గ్రామస్తుల అరుపులు, ఆర్తనాదాలు గుహలో ప్రతిబింబించాయి.
ఇంతలో ఆ ప్రాంతంలో వెతుకులాట జరుపుతున్న ఒక వ్యక్తి గుహ వద్ద నుండి వస్తున్న కేకలు, అరుపులు విన్నాడు. వెంటనే అతను పరుగు పరుగున వచ్చి గ్రామ పెద్ద రంగారావుకు విషయం చెప్పాడు. ఈ పరిస్థితిని చూసి ఆందోళన చెందిన రంగారావు అందరినీ సమావేశపరిచి రాక్షసుడిని ఎలా అంతం చేయాలో దానిపై చర్చించాడు. చాలామంది యువకులు ముందుకొచ్చి తమ వంతు ప్రయత్నం చేస్తామని అన్నారు. కాని వారిలో ఎవరి ప్రణాళిక కూడా సరైనదిగా అనిపించలేదు. చివరగా గోపి అని పిలవబడే ఒక ధైర్యవంతుడైన యువకుడు ముందుకు వచ్చాడు.
నేను ఆ రాక్షసుడిని చంపుతాను.
అని గోపి గట్టిగా అన్నాడు. అతడి నిర్ణయం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. గ్రామస్తులందరికీ గోపీపై ఉన్న నమ్మకం రెట్టింపయ్యింది. ఆ రాత్రి గోపి ఒక్కడే ఆ గుహ వద్దకు వెళ్ళాడు. రాక్షసుడి కదలికలను పరిశీలించాడు. తాను అనుకున్నట్టుగానే కొంత సమయమైన తరువాత ఆ రాక్షసుడు నిద్రలోకి జారుకున్నాడు. గోపి నెమ్మదిగా గుహలోపలికి ప్రవేశించాడు. ఊపిరి బిగపట్టి ఆ రాక్షసుడిని నిశ్శబ్దంగా సమీపించాడు. కాని ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పటికీ అతని కదలికలకు రాక్షసుడికి మెలకువ వచ్చింది.
ఎవరు నువ్వు? నా నివాసంలోకి ఎలా చొరపడ్డావు?
నేను రుద్రగిరి గ్రామానికి చెందిన వాడిని. మా గ్రామస్తుల్ని నువ్వే ఇలా మింగేస్తున్నావు. నిన్ను నేను చంపేస్తాను.
అని గోపి గట్టిగా అన్నాడు.
హహహ, నేను చాలా మందిని చంపేశాను. ఇప్పుడు నిన్ను కూడా చంపేస్తాను.
అని రాక్షసుడు ఉక్రోషంగా అరిచాడు. గోపి ఆలోచించే లోపల రాక్షసుడు అతని మీదకు దూకాడు. అయితే అప్రమత్తంగా ఉన్న గోపి పక్కకి తప్పుకుని రాక్షసుడిపై దాడి చేయటానికి సిద్ధమయ్యాడు. ఇద్దరి మధ్య భీకరమైన పోరాటం జరిగింది. కాని రాక్షసుడి శరీరం అతి భారంగా, బలంగా ఉండటం వల్ల గోపికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. గోపి ఎంత ప్రయత్నించినా రాక్షసుడిని గాయపరిచలేకపోయాడు. రాక్షసుడు తన పదునైన గోళ్లతో గోపిని గాయపరిచేశాడు.
రక్తం కారుతున్నప్పటికీ గోపి ధైర్యం వదలకుండా పోరాటం చేస్తూనే ఉన్నాడు. అతను రాక్షసుడి దృష్టి మరలించేందుకు గుహలోపల అక్కడక్కడ ఉన్న రాళ్లను విసిరాడు. ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని గోపి రాక్షసుడి వద్దకు వెళ్ళి తన వద్ద ఉన్న గొడ్డలిని ఎత్తి రాక్షసుడి మెడపై బలంగా నరికాడు. భయంకరమైన అరుపు అరుస్తూ రాక్షసుడు నెల కొరిగాడు. తల మొండెం వేరయ్యింది. రాక్షసుడు చనిపోయినట్లు నిర్ధారించుకున్నాక గోపి దాని తల తీసుకుని బయటకు వస్తుండటంతో ఉదయపు సూర్యకిరణాలు గోపీని ఆహ్వానించాయి. గ్రామంలో ఎదురు చూస్తున్న గ్రామస్తులు గోపీని చూసి ఆశ్చర్యపోయారు. అతను రాక్షసుడిని చంపాడని తెలుసుకున్నాక సంబరాలు చేసుకున్నారు. గోపీని గొప్ప వీరుడిగా పొగిడారు. అయినా లోపల ఎక్కడో అతనికి చిన్న దిగులు ఉంది. తన స్నేహితులు, గ్రామస్తులు చాలామంది రాక్షసుడికి బలి అయ్యారని బాధపడ్డాడు. అయితే రాక్షసుడి బెడద తొలగిపోయింది. ఇకపై వారు ప్రశాంతంగా జీవించవచ్చు అనే ఆశ గోపి మనసులో చిగురించింది. ఆ రోజు నుంచి గోపి గ్రామంలో ఒక వీరుడిగా పేరుగాంచాడు. రుద్రగిరి గ్రామం మళ్లీ పూర్వ వైభవాన్ని సంతరించుకునే దిశగా అడుగులు వేసింది. ఫ్రెండ్స్, నాకు ఈ వీడియో చేయడానికి 2 రోజులు పట్టింది. ప్లీజ్ మీరు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ నాకు మరిన్ని స్టోరీస్ చేయడానికి మోటివేషన్ ఇస్తుంది. అలాగే మన స్టోరీస్ని ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది.